వార్త 3వ అధ్యాయము.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను,
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. చదవబడిన లేఖన భాగంలో నుంచి లోతైన విషయాలు గ్రహించడానికి సహాయం చేయండి. వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడి మమ్మల్ని బలపరిచి, స్థిరపరిచి, క్రమపరిచి, దీవించి, ఆశీర్వదించి ముందుకు నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. మనకు తెలుసు కానీ క్రిస్మస్ అంటే ఏంది? క్రీస్తు యేసయ్య పుట్టినాడు, అంతేనా అండి? ఈ లోకంలో జన్మించినాడు, క్రీస్తు ఆరాధన, అంతేనా? యేసు ప్రభువారు ఎందుకు పుట్టినారు? అమ్మా, కొంతమంది ఎందుకు పుట్టినారంటే వాళ్ళని అడుగుతా, అమ్మా మీరు ఎందుకు జీవిస్తారంటే మేము మా పిల్లల కోసమే బతుకుతున్నామండి అంటారు. కొంతమంది సేవ చేసే వాళ్ళు మా కదమ్మా అన్ని విధాలా బాగానే ఉన్నానని కూడా కొన్నిసార్లు అన్నప్పుడు ఏమంటున్నారంటే, మనిషి చేసిన మంచి క్రియల వల్ల కదండి, మనిషి చేసిన చెడ్డ క్రియల వల్ల కూడా నరకానికి వెళ్ళాడు. బైబిల్ ఏం సెలవిస్తుందంటే యేసుక్రీస్తు ద్వారా, ఆమేన్, ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారానే నువ్వు నిత్య జీవానికి చేరుకుంటున్నావు. మరి మనం ఇంకనూ బలహీనులమై ఉండగానే యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం శిలువలో మరణించడం ప్రభు వాక్యం సెలవిస్తుంది కదండి. మన నీతి క్రియలు దేవుని ఎదుట మురికి గుడ్డలే. నేను పుణ్యాత్మునండి, ధర్మాత్మునండి, ఎన్నో మంచి కార్యాలు చేసినానండి. ఆ పుణ్యకార్యాలు ఎక్కడికి నేను పరలోకానికి తీసుకుపోవు కదమ్మా. ఒక సిస్టర్ తోటి నేను మాట్లాడుతున్నానమ్మా, ప్రభు 4 సంవత్సరాల నుంచి యేసయ్యకి ప్రార్థన చేస్తుందంట, అన్యురాలు ఆమె కదమ్మా. వాళ్ళు మతం కూడా నేను చెప్పొచ్చో లేదో, ముస్లిం మతం అంట వాళ్ళది కదమ్మా. మాట్లాడుతూ చెప్తుంది, నాకు దేవుడు ఇట్లా చేసినాడు, అట్లా చేసినాడు, నాకు ఇంకా అట్లా కావాలని అడుగుతుంది. నేను అన్నా అవన్నీ మంచివే, ఫిర్ ఆప్కు అమ్మా ఆప్కు దోదక్ జానా హై, జన్నత్ జానా హై అని అడిగినా. జన్నత్ అంటే పరలోకం వెళ్తావా, దోదక్ అంటే నరకం వెళ్తావా అంటే కైసా భీ జాయేంగే హమ్ ఉధర్ అచ్చా కామ్ కరేంగే. అమ్మా నేనన్నా నీ మంచి పనుల వల్ల నువ్వు పోవు. హల్లెలూయా. అమ్మా నీవు క్రీస్తుని సంపూర్ణంగా విశ్వసించలేదు, ఆయన రక్షణను అనుగ్రహించి ఆ రక్షణను పూర్తిగా పొందుకోలేదు. హల్లెలూయా. అమ్మ పిల్లలు, నేను ఇప్పుడు చాక్లెట్ ఇచ్చింది అనుకో, వీళ్ళు ఏమంటారు, తీసుకుంటారు. బిస్కెట్ ఇచ్చినా కూడా, కేక్ ఇచ్చినా కూడా కదా, మీరు మా ఇంటికి వస్తారా అంటే వస్తారా? రారు, ఎవరు రారు.
వీళ్ళకి ఏం కావాలంటే నేను ఇచ్చే చాక్లెట్, బిస్కెట్, కేకే కావాలి. ఈ రోజుల్లో జనాలు కూడా అట్లనే తయారయ్యారు. యేసు ప్రభు ఇచ్చే ఆశీర్వాదాలు, స్వస్థతలు కావాలి కానీ యేసయ్య మాకు వద్దు, ఆ యేసు ప్రభు ఇచ్చే ఆ నిత్య జీవం పరలోకం మాకు వద్దు, ఏదన్నా చెయ్యి, ఏదన్నా ఇయ్యి, ఏదన్నా కార్యం జరిగించు అని అంత మాత్రమే ఆగిపోతున్నారు కదమ్మా. హల్లెలూయా. ప్రేమగల తండ్రి ఇచ్చే బహుమానాలు కావాలా? ఆ తండ్రే కావాలా? తండ్రి కావాలి కదమండి. ఆ తండ్రి అనుగ్రహించే నిత్య జీవం కావాలి. అందుకోసం ఇక్కడ మనము ప్రయాసపడాలి. హల్లెలూయా కదండి. నాకు 19 సంవత్సరాలు ఉన్నప్పుడు బాప్తిజం తీసుకున్నాను. చిన్నప్పుడే బైబిల్ చదవడం మొదలుపెట్టినాను. ఒక వయసు వచ్చే వరకు కొంత బాప్తిజం తీసుకున్న 2-3 సంవత్సరాలకు ప్రభు సేవలోకి పిలిచినాడు. నాకేమో కెరీర్ కట్టుకోవాలని ఇష్టం కదండి. ఇప్పుడు యవనస్తులు అందరు ఏమంటారు, నీవు ఉండుటకు ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పోతున్న వారిని నీవు చూచుటలేదా, పోతున్న వారిని నీవు చూచుటలేదా, బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే గదా, బ్రతికి ఉన్న వారు ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు, కాలమిల లోకంలో ఉండే.